నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. పది రోజుల క్రితం కలకత్తాలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్ అత్యాచారానికి గురై హత్య చేయబడింది. అభివృద్ధి చెందాం, ఆధునిక దశలో ఉంటున్నామని చెప్పుకుంటున్న ఈ సమాజంలో ఇట్లాంటి చర్య, ఇట్లాంటి ఘాతుకం చాలా గర్హనీయమైంది. మనం అందరం కూడా, అంటే ఈ సభ్య సమాజంలో మనం అందరం కూడా తలదించుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఇది. పౌర సమాజం మేల్కొనాల్సిన సందర్భం. మనం దుఃఖపడమే కాదు, ఆగ్రహించాల్సిన సందర్భం కూడా. ఇట్లాగే ఒక పదేళ్ల క్రితం కూడా ఒక పసిపిల్ల మీద అత్యాచారం జరిగినప్పుడు నేను చాలా దుఃఖంతో, ఆగ్రహంతో ఒక కవిత రాశాను. దాన్ని ఇప్పుడు ఈ సందర్భంలో మీతో పంచుకోదలుచుకున్నాను. ఆ కవిత పేరు అగ్ని సంస్కారం కోసం. నిజానికి ఈ సమాజంలో పట మన సంస్కారం పెరుగుతున్నదా తగ్గుతున్నదా అనేది చాలా కీలకమైన ప్రశ్న. ఒక గొప్ప సంస్కారం కోసం, సంస్కారవంతమైన సమాజం కోసం మనం అందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నది. ఆ కవితను ఇవాళ మీతో పంచుకుంటున్నాను, దుఃఖంతోని ఆగ్రహంతో కూడా. అగ్ని సంస్కారం కోసం. పసిపిల్ల కిరాతకుడి చేతిలో ఛిద్రమై ధ్వంసమైనప్పుడు మార్కెట్ చెదర్లేదు, కూల్లేదు, కానీ ఆకాశం మాత్రం తప్పక ఆగ్రహించే ఉంటుంది దుఃఖిస్తూ. అప్పుడు భూమి విచలించిందన్న నిజాన్ని అటు డాలరు ఇటు రూపాయి పట్టించుకోలేదు, కానీ పసిపిల్లల్లాంటి పూలు గుర్తెరిగి తెగి రాలిపడి ఉంటాయి తడిగా. అప్పుడు పలు ఛానల్స్ పోటీపడి అమానుష ఘటనను పదే పదే ఫోకస్ చేశాయి. కానీ మన్నాడే కుతంత్రాల చాంతాళ్ల సీరియళ్లతో, రాత్రి క్రైమ్ కథనాలతో, వెర్రి విన్యాసాలతో టీఆర్పీ రేటింగ్ పరుగులో మునిగిపోయాయి. అప్పుడు దారుణం దారుణమని ఉత్తి గొంతుకలతో నేతలు తీవ్ర దిగ్భ్రాంతిని ఊగిపోతూ ప్రకటించారు. కానీ ఆ తెల్లవారే సింహాసనాల కోసం యాత్రల్ని, సరికొత్త డెడ్లైన్లను రూపొందించే నాటకీయతలోకి వడివడిగా మళ్ళీపోయారు. అప్పుడు మాల్స్, పబ్బులు, మల్టీప్లెక్సులు మౌనపడలేదు, మూతపడలేదు. కానీ ఇంట బయట ఆడపిల్లలకు కత్తులదారులే మిగిలినందుకు ఇళ్లల్లో తల్లులు భయచిత్తులై ఎందుకా కొడుకుల్ని కనేది అని కడుపు తరుక్కుపోయేట్టు రోదిస్తూ కుప్పకూలారు శోకగర్భాలతో.
అయినా ఏమనుకొని ఏం లాభం, అయినా ఏమనుకొని ఏం లాభం, అగ్ని చల్లారిన కాలం ఇట్లా కాక ఇంకెట్లా ఉంటుంది? పెంపకాల్లో అగ్ని లేదు, పరిసరాల్లో అగ్ని లేదు, దూర తీరాలకు భారీ ప్యాకేజీలకు ఎగరడమొక్కటే నేర్పే చదువుల వాకిళ్లలో అగ్ని అసలే లేదు. చేతులు కీబోర్డులకే అంకితమైపోయాక పిడికిళ్ళు ఎందుకుంటాయి? సంపాదనలే సర్వస్వాలైన జీవన ప్రణాళికల్లో అగ్నికి చోటేది? జెండాల ఎజెండాల్లో జీవితాలు కాక సింహాసనాలే చేరిపోయాక అగ్ని ఎలా వీస్తుంది, విస్తరిస్తుంది? అంతటా సర్దుబాట్ల శీతల ఒడంబడికలు కుదిరిపోతున్నప్పుడు అగ్ని ఎలా బతుకుతుంది? అగ్ని చల్లారిన కాలం మృత శిశువులాగా కాక ఇంకెలా ఉంటుంది? కిరాతకుల్ని క్షణాల్లో బూడిద చేసే కనకమండే కణకణమండే అగ్నిని తెచ్చే వారి కోసం, కిరాతకుల్ని క్షణాల్లో బూడిద చేసే కణకణమండే అగ్నిని తెచ్చేవారి కోసం ఈ నేల ఎదురు చూస్తున్నది. ఒక్క నేలేనా, ఆడపిల్లను కన్న ప్రతి తల్లి ఎదురు చూస్తున్నది మోదుగుపూల కళ్లతో. నమస్తే.